Audio Jungle.
ప్రముఖుల చేతుల మీదుగా A P T V ten news calendar ఆవిష్కరణ. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం క్యాలెండర్ను మంత్రాలయం శ్రీ గురు రాఘవేంద్ర స్వామి పీఠాధిపతులు సుబుధేంద్ర తీర్థులు చేతుల మీదుగా ఏపీటీవీ టెన్ న్యూస్ రిపోర్టర్స్తో కలిసి ఆవిష్కరించారు.
అలాగే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో టీడీపీ జిల్లా అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి స్వగ్రామంలో తిక్కారెడ్డి మరియు ఆయన తనయుడు తెలుగు యూత్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దివాకర్ రెడ్డితో కలిసి ఏపీటీవీ టెన్ న్యూస్ క్యాలెండర్ని ఆవిష్కరించారు. కోసిగి మండలం పల్లిపాడు గ్రామంలో పల్లిపాడు రామారెడ్డి స్వగృహం నందు టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్రారెడ్డి, ముత్తారెడ్డి, రామారెడ్డి చేతుల మీదుగా ఏపీటీవీ టెన్ న్యూస్ నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు మురళీ మనోహర్ రెడ్డి నూతన క్యాలెండర్ని ఆవిష్కరించారు. అనంతరం కోసిగి తహసీల్దార్ నిత్యానందరాజు, డిప్యూటీ తహసీల్దార్ రుద్రగౌడ్ రెవెన్యూ సిబ్బందితో కలిసి ఏపీటీవీ న్యూస్ నూతన క్యాలెండర్ని ఆవిష్కరించారు. అలాగే కోసిగి సీఐ మంజునాథ్, కోసిగి ఎస్ఐ చంద్రమోహన్, పెద్ద కడుబూరు ఎస్ఐ నిరంజన్ రెడ్డి చేతుల మీదుగా నూతన క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ అనతి కాలంలోనే ఎన్నో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ ప్రజల అభిమానాన్ని చూరగొన్న A P T V ten news channel అని వారన్నారు. అనంతరం ఈ నూతన ఈ నూతన సంవత్సరంలో అందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఏపీటీవీ టెన్ ఛానల్ ప్రేక్షకులకు, అధికారులకు, అనాధికారులకు, ప్రజలకు, రైతులకు రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఇందులో A P T V ten news reporter Mallikarjuna, Mantralayam reporter Kappanna, Mantralayam ఆలయం సిబ్బంది, తెదేపా నాయకులు సాంబయ్య, జ్ఞానేష్, ఒక్కరాని వెంకటేశులు, నాడిగేని తాయన్న, అరివీలు వీరేష్, ఉప్పలపాటి అర్జున్, వెంకట్రెడ్డి, రెవెన్యూ సిబ్బంది శ్రీరాములు, బసవరాజ్, శ్రీనివాసులు, రామాంజనేయులు, యేసుదాసు, మారెన్న, బలరాం తదితరులు పాల్గొన్నారు.